Welcome to MASS TV. ఇంటర్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ఇంటర్ విద్యార్థులకు రుచికరమైన భోజనాలు పెట్టడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఎవరు శనివారం కాకినాడ పిఆర్ ప్రభుత్వ కళాశాల, పిఆర్ ప్రభుత్వ వృత్తి విద్యా జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీ ప్రకారం ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం పెట్టడం జరిగిందన్నారు. కాకినాడ వివేకానంద పార్క్ లో డొక్కా సీతమ్మ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన పేరు రాష్ట్ర మంత్రి లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అని పేరు పెట్టడం జరిగిందన్నారు. ప్రిన్సిపల్లు రాంబాబు, తిరుపతి రెడ్డిలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ ప్లేట్ తీసుకొని భోజనం చేయండి. స్టూడెంట్స్ అందరూ లైన్గా వచ్చి ప్లేట్.
ఓకే అమ్మా.
అబ్బాయిలు రండి అమ్మా త్వరగా.
సరే అలాగా.
ఇలా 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 నాన్న ఎలా వచ్చాడు?
అలా ఉండండి.
రండి త్వరగా రండి. అమ్మా రండి, అమ్మాయిలు ప్లేట్లు తీసుకోవడం రండి, భోజనం చేయడం.
అన్నా. ఎలా?
మనోడు ఏమన్నాడంటే భోజనం ఫస్ట్ రోజు బాగుంటుంది, తర్వాత నేను లోకేష్కి పంపిస్తాను, అందరు చూస్తారు, నువ్వు మాట్లాడింది ఏం తప్పు కాదు, ఒక మంచి నువ్వు మాట్లాడిన మాటలు, మనోడు మాట్లాడిన మాటలు అన్నీ కూడా ఇందులో వీడియోలో.
వాళ్ళు ఒప్పుకుంటారో, వాళ్ళు ఒప్పుకోపోతే మీరే రూల్ పెట్టాలి, తప్పదు.
గంగాధరం మనసు కదిలించేశాడు మొత్తం.
ఒక్కరోజైనా సరే టీచర్స్ కూడా తిని ఆ రుచి అనేది.
భాస్కర్ వాటర్ కావాలి ఇక్కడ. భాస్కర్ వాటర్.
మీ ప్లేట్ తీసుకొని భోజనం చేయండి. స్టూడెంట్స్ అందరూ లైన్గా వచ్చి ప్లేట్. స్టాఫ్ అందరూ కొంతమంది రండి అమ్మా, పెడుతున్నాం స్టాఫ్ గెస్ట్ కొంతమంది.
ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఒకటి చెప్పాలి, బాగా రుచి ఎక్కువ ఉన్నది భోజనం బాగుందనిపిస్తుంది, కానీ ఇస్కాన్ వాళ్ళది రుచి తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. కొన్ని చప్ప చప్పగా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే క్వాలిటీ భోజనం పెడతారు వాళ్ళు, కానీ చప్పగా కనిపిస్తే ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది ఇది. అది మట్టుకు వాస్తవం, నేను చెప్పగలను. వీళ్ళు ఉప్పు ఎక్కువ వేస్తే మామూలుగా బాగానే ఉన్నట్టు ఉంటుంది, వీళ్ళు ఉప్పు తక్కువ వేస్తారు, మసాలాలు తక్కువ వేస్తారు, అన్నీ తక్కువ వేస్తే క్వాలిటీ ఫుడ్ పెడతారు, ప్రోటీన్ ఫుడ్ పెడతారు. కొద్దిగా చప్పగా ఉన్నట్టు అనిపిస్తాయి మీకు అంతే, కానీ మంచిది ఆరోగ్యానికి. ఓకే, ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఒకటి చెప్పాలి, బాగా రుచి ఎక్కువ ఉన్నది భోజనం బాగుందనిపిస్తుంది, కానీ ఇస్కాన్ వాళ్ళది రుచి తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. కొన్ని చప్ప చప్పగా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే క్వాలిటీ భోజనం పెడతారు వాళ్ళు, కానీ చప్పగా కనిపిస్తే ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది ఇది. అది మట్టుకు వాస్తవం, నేను చెప్పగలను. వీళ్ళు ఉప్పు ఎక్కువ వేస్తే మామూలుగా బాగానే ఉన్నట్టు ఉంటుంది, వీళ్ళు ఉప్పు తక్కువ వేస్తారు, మసాలాలు తక్కువ వేస్తారు, అన్నీ తక్కువ వేస్తే క్వాలిటీ ఫుడ్ పెడతారు, ప్రోటీన్ ఫుడ్ పెడతారు. కొద్దిగా చప్పగా ఉన్నట్టు అనిపిస్తాయి మీకు అంతే, కానీ మంచిది ఆరోగ్యానికి. ఓకే.
దాంతోపాటు ఉపాధ్యాయులు కూడా ఇక్కడ భోజనం చేస్తే బాగుంటుంది అన్నాడు. వారానికి ఒకసారి వారు భోజనం చేయడం కాదు, ముఖ్యమంత్రి గారే భోజనం చేస్తున్నారు. మీ భోజనం ఎలా ఉందో చెక్ చేస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గంగాధర్ కోరిక మేరకు నేను కూడా మీతో కూడా భోజనం చేస్తాను. ఓకే రండి, ప్రారంభించుకుందాం. మీ అందరికీ తెలుసు, ఈ భోజన కార్యక్రమం లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు చాలా మంది విద్యార్థులు కాలేజీలకి కూడా పెట్టండి, స్కూల్కి ఇస్తున్నారు భోజనం, కాలేజీలు కూడా పెట్టమని రికమెండేషన్ ఇచ్చారు. అన్నమాట ప్రకారంగానే లోకేష్ గారు ఈరోజు మాట ఇచ్చిన ప్రకారంగానే ఈ మధ్యాహ్నం భోజన పథకం ఈరోజు కాలేజీలకి ఇవ్వడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను లోకేష్ గారిని. అదేవిధంగా ఈరోజు ఇదే భోజన పథకం ఈరోజు డొక్కా సీతమ్మ గారి పేరుని పెట్టుకోవడం జరుగుతుంది. డొక్కా సీతమ్మ గారి పేరుని పెట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సూచించడం, ఆ పేరుని లోకేష్ గారు ఆమోదించి ఆ పేరు పెట్టాలని ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. డొక్కా సీతమ్మ గురించి మీకు తెలుసు అందరికి కూడా, ఆవిడ అన్నదాత. మీకు తెలుసు, గన్నవరంలో అప్పుడు మన గోదావరి దాటాలంటే లాంచీల మీద పడవల మీద వెళ్ళేవాడు అందరు కూడా. అలాంటి సమయంలో ఆ ప్రాంతంలో భోజనం లేకపోతే అందరికీ భోజనం వండి పెట్టేది, ఎంతమంది ఉంటే అంతమందికి డొక్కా సీతమ్మ గారు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది చాలా ప్రాంతాల్లో చూసాం, నిత్య అన్నదానం పేదవాళ్ళు పెట్టిన ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే అది డొక్కా సీతమ్మ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి డొక్కా సీతమ్మ గారిని అక్కడ బ్రిడ్జి కట్టినప్పుడు బ్రిడ్జికి పేరు పెట్టారు, కానీ ఆవిడ కాంస్య విగ్రహం ఎక్కడ పెట్టలేదు. అలాంటి విగ్రహాన్ని 2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజున మనకి విద్యార్థులకు కానీ ప్రజలకు అందరికీ తెలియాలి ఆవిడ గురించి అని చెప్పి పెట్టాను, మీరు పెట్టండి అది తెలియాలని చెప్పి మన కులా చెరువులో అన్ని గాంధీ గారి విగ్రహం ఉంది, చాలా మంది దేశ నాయకుల విగ్రహాలు ఉన్నాయి. అది ఇలాంటి అన్నదానం పెట్టిన ఆవిడ స్ఫూర్తిగా ఉండాలని చెప్పి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కులా చెరువులో డొక్కా సీతమ్మ కాంస్య విగ్రహం కూడా పెట్టుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆవిడ పేరుని అన్నదాన కార్యక్రమం పెడుతున్నాం. ఈరోజు మధ్యాహ్నం భోజన పథకానికి ఈ పేరు పెట్టుకోవడం కూడా ఇదొక ఆదర్శం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి భోజనం ఏదైతే మనకి అక్షయ పాత్ర ద్వారా మనం పెట్టుకోవడం జరుగుతుంది. అక్షయ పాత్ర భోజనం క్వాలిటీ ఉంటుంది, రుచి తక్కువ ఉన్నా క్వాలిటీ ఉంటుంది, ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది. మీరు అందరూ కూడా శ్రద్ధగా తీసుకోవాలి. అదే కాకుండా చాలామంది విద్యార్థులు మాకు కంప్లైంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఏంటంటే మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, మధ్యాహ్నం భోజనం పెడితే మేము చాలామంది భోజనం చేస్తాం, భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నాం అనే విషయాలు చాలాసార్లు మాకు చెప్పారు. ఈరోజు చెప్పిన ప్రకారంగా ఈ ప్రభుత్వం నెరవేర్చింది. నేను ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మీ అందరి తరఫున అభినందిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన ప్రిన్సిపల్ గారు రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న కాలేజీలో ఉన్న టీచర్ కానీ దీన్ని ప్రతిరోజు కూడా శ్రద్ధగా చూసి దగ్గరుండి అన్ని చూసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏ మాత్రం బాగోపోయినా సరే భోజనం మీరు ఉన్న పరంగా మొక్కమాట లేకుండా చెప్పండి. క్వాలిటీ అయినా తేడా వస్తే వాళ్ళకి చెప్పి రెక్టిఫై చేసి మంచి భోజనం పెట్టించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వేరే కాలేజీలు కూడా వెళ్ళాలి కాబట్టి మీ అందరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.